తగ్గిందా ఈసారి బాగా
ఏరియానా సార్?
ఏరియా?
ఆ ఏరియా అంటే ఇక అంటే ఎప్పటికన్నా పెద్దగా ఏం తగ్గలేదు సార్. కొద్దిగా ప్రతిసారి కన్నా కొద్దిగా తగ్గింది. 3000 ఎకరాలు, 2.5 నుంచి 3000 ఎకరాలు ఉంటుండే.
అదే
ఈసారి 1500 నుంచి 2000 ఎకరాల వరకు ఉండొచ్చు అంచనా.
ఏం వెరైటీ పెడతాం మన ఏరియా?
సార్ ఇది 166 సార్, పోక్రాజ్ అంటారు సార్ దీన్ని వాళ్ళు.
అది మొత్తం 166?
మా జహీరాబాద్ ఏరియా మొత్తం 166 సార్. అంటే వాళ్ళ భాషలో పోక్రాజ్ అంటారు దీనికి, పోక్రాజ్.
అదే తెలుసు నాకు.
సార్
మొత్తం ఇదేనా ఇక?
మొత్తం ఇదే సార్. వేరేది మనకు కరెక్ట్ సెట్ కాదు. ఇక మనం వేరేది కూడా వేసి చూసినాం సార్. జ్యోతి అని ఉంటుంది, ఖ్యాతి అని ఉంటుంది, అలాంటివి కొద్దిగా ఈల్డ్ రాలేవు సార్ మనకి ఇంతకుముందు. ఇక రాలేదు సార్, రాలేదు.
రాలేదే.
ఇక మనకి ఇదే బాగా వస్తుంది అని చెప్పేసి మళ్ళీ దీని మీద పోయాం సార్. ఇక మనం
ఓకే, ఒక చెట్టు మంచిగా ఉంటే పంట ఎన్ని గడలు రావాలి?
సార్ ఉంటాయి సార్ 8 నుంచి 10 గంటల వరకు ఉంటాయి సార్.
8 నుంచి 10 ఉంటే మంచిది అన్నట్ట.
మంచిగా వచ్చినట్టు సార్.
వెయిట్ వైజ్
సార్
వెయిట్ బరువు ఎంత రావాలి ఒక చెట్టు?
ఒక్క చెట్టు కాదు సార్ ఉంటుంది. అంత బరువు అంటే అంత క్యాల్కులేషన్ చేయలేదు కానీ ఉంటుంది సార్. ఒక కిలో ఇంచుమించు ఉండొచ్చు సార్. కిలో ఉంటుంది అనుకుంటా. 8-10 అంటే కిలో ఉంటుంది.
ఇంచుమించు కిలో.
Kilo kilo sir.
ఇంకో లెక్క నాగే సార్, ఎంత పెడుతున్నారు మనము విత్తనం? ఎంత పెడుతున్నాం ఎకరా?
సార్ ఈసారి మనము ప్రతిసారి అంతే పెడతాం సార్. 16 to 15, 16 bags పెట్టాం సార్.
16 బస్తాలు పెట్టాము.
బస్ సార్ అదే మనం బెడ్ సిస్టమ్ మీకు చెప్పాను కదా, ఇట్లా మార్కింగ్ చేసి అలాగే పెట్టాము. మా దగ్గర అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఇప్పుడైతే మీకు పిక్స్ పంపిస్తాము, బాగున్నాయి.
కాపు మంచిగా ఉంది. గడ్డ స్టార్ట్ అయిందా?
గడ్డ అంటే ఇప్పుడు మనం వేసి 40 డేస్ అయింది, 45, 47 డేస్ అయింది.
గడ్డ ఊరుతుంది కదా.
ఊరుతున్నాం సార్. ఇప్పుడు ఊరడం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. 40 డేస్ తర్వాత ఊరుతుంది. చిన్న చిన్నగా అయినాయి సార్, ఇట్లా అంత గోటిలాగా అట్లా.
మన దగ్గర పెట్టాము ఇప్పుడు
సార్ సార్ ఎంత మనం 25 ఎకర్స్ పెట్టినాం కదా మొత్తము.
25
అవును సార్, అవును సార్.
25 అని మంచిగా ఉంది. అయితే 8 గడ్డలు 9 గడ్డలు అంతేనా?
8-9 గడ్డలు అవుతాయి సార్. అంటే మనము సార్ పెట్టేటప్పుడు ఏమో బేబీ పొటాటో పెడతాం కదా సార్, చిన్నది పెడతాం కదా. ఇప్పుడు మనకు అయ్యేటప్పుడు మాత్రం పెద్ద సైజు ఉంటాయి, పెద్ద సైజు గడ్డలు అవి. ఏదో చిన్న ఒకటి రెండు సైజు ఉంటాయి, పెద్ద ఉంటాయి కాబట్టి మనకు రేషియో చూస్తే ఎక్కువ పడుతుంది మనకు.
ఎన్ని మొక్కలు ఎకరానికనే లెక్క పెట్టిన?
మొక్కలు కరెక్ట్గా లెక్క పెట్టలేదు సార్, ఏదో గుడ్డిగా వేయడమే కానీ పెద్దగా ఏం లెక్క పెట్టలేదు సార్. 16 బస్తాలు అని అనుకున్నాము అంతే. ప్రతిసారి అంతే అవుతుంది మనకు.
16 బస్తాలు పెట్టారు ఇక.
16 బస్తాలు 15 టన్స్ వస్తుంది. 12 to 15 tons అయితే వస్తుంది కంపల్సరీ.
12 నుంచి 15 గంటలు అయితే వస్తుంది.
15 టన్నులు వస్తుంది సార్.
ఈసారి రేట్ ఏముంటుంది అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు కొద్దిగా తగ్గింది సార్, మొన్నటిదాకా బాగుండే. ఈ మధ్యలో అందరూ ఒకేసారి వచ్చినట్టున్నాయి. అయితే ఈ ఎర్రగడ్డ అంటే కోయిరు దిక్కేమో ఎర్రగడ్డ ఉంటుంది సార్. ఎర్ర భూమిలో ఏది ఎర్రగా ఉంటుంది గడ్డ, అది కొద్దిగా కరెక్ట్గా అనిపించదు చూడ్డానికి. నల్ల భూమిలో ఏదేమో వైట్గా వస్తుంది. వైట్ 200 అమ్ముతున్నది, రెడ్దేమో 180, 170 అమ్ముతున్నది సార్ ఇప్పుడు పర్ 10 kgs.
17, 18 లేకపోతే 20 రూపాయలు
అవును సార్, అవును. యావరేజ్ 20-25 రూపాయలు అంతే సార్.
కేజీకి.
20 రూపాయలు అనుకోండి ఇంచుమించు, 20, 10, 17, 18 అనుకోండి యావరేజ్ అంటే పెద్ద సార్.
అదే అదే అదే. ఎర్రదానికి బయట దానికి కొద్దిగా తేడా ఉంది, అంతే కదా?
అవును సార్, అవును సార్, అంతే సార్, అంతే సార్.
ఎన్ని రోజులు తీస్తాం మనం మొత్తం?
సార్ మనం 85 డేస్కి తీయొచ్చు సార్. ఇది
85 డేస్.
85 డేస్కి తీయొచ్చు. తీసే కన్నా ఒక 15 రోజుల ముందు మనం వాటర్ బంద్ చేయాలి సార్. మనం అది ఆరాలి కదా, గడ్డకు మట్టి ఉండొద్దు సార్. మనం పుల్లుగా రావాలంటే ఒక 15 డేస్ బిఫోరే మనం కౌంట్ డౌన్ చేసుకోవాలి సార్ దాన్ని.
అదే అదే అదే. నేను నెక్స్ట్ వీక్ వస్తాను. ఇది వచ్చినప్పుడు ఫోన్ చేస్తా, వద్దురు మీరు కూడా వద్దురు.
వస్తాం సార్, ఇద్దరు ముగ్గురు రైతులము, అన్న కూడా వస్తున్నాడు, ఎవరైనా ఇద్దరు ముగ్గురు రైతులము వస్తాం సార్. మంచి
Right right Nageswara, thank you.
తప్పకుండా సార్, thank you sir.